Hi viewers, welcome to my channel Siva twenty four Frames. ఈరోజు మనం పవన్ కళ్యాణ్ గారి మూవీ హరిహర వీరమల్లు ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ఆ విషయాలు ఏంటి, ఆ ఆసక్తికర విషయాలు, చిత్ర టీం ఆ విషయాలను ఎలా బయటపెట్టింది, దాని గురించి ఎవరు మాట్లాడారు అనేది మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం కుదరట్లేదు. ఇంకా ముందు డైలీ పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అయితే ఇక మనం హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి మూవీ గురించి గనక మనం చెప్పుకుంటే ఇది ఒక హిస్టారికల్ మూవీ. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారు రెండు విభిన్నమైన పాత్రలు అయితే నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో చార్మినార్ సెట్ని ప్రత్యేకంగా సెట్ వేసి కొన్ని యాక్షన్ చిత్రాలు, సన్నివేశాలు చిత్రీకరించారు. అయితే మేబీ పవన్ కళ్యాణ్ గారు అటువంటి గొప్ప హీరోకి మెయిన్ డైరెక్ట్గా అక్కడ చార్మినార్ దగ్గరే షూటింగ్ అయితే తీయొచ్చు, ఒకటి రెండు గంటలు కేటాయించుకొని. కానీ వీళ్ళకి కావాల్సిన అవుట్పుట్ కానీ, వీళ్ళకి కావాల్సిన ఆనాటి కాలంలో వచ్చే సన్నివేశాలను చిత్రీకరించడానికి వీళ్ళు ప్రత్యేకంగా అక్కడ చార్మినార్ సెట్ అయితే వేశారని చెప్పి చిత్రవర్గాలు అయితే చెప్పుకొచ్చాయి. తర్వాత ఇక్కడ మరి ఇంకోటి ఏంటంటే హార్బర్ సన్నివేశాలు, ఇవి కూడా ఆ కాలంలో ఎలా ఉంటాయో మొత్తం చక్కగా డిజైన్ చేసి అందులో వచ్చే సన్నివేశాలు చూస్తే మాత్రం అభిమానులు థియేటర్లో కేరింతలు అయితే కొడతారని మాత్రం వస్తున్న టాక్ ఒకటి. ఈ సినిమాకి దర్శకత్వం వహించిన క్రిష్ గారు కానీ, ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నం గారు ఎంతో ఖర్చు పెట్టి ఈ సినిమాని టెక్నికల్గా ఎంతో హైక్స్లోకి అయితే తీసుకెళ్లారని మాత్రం మనం ఈ సినిమా ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. ప్రత్యేకించి ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే మాత్రం గొప్ప పండగ వాతావరణాన్ని అయితే తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా గ్యాప్ ఇచ్చి వస్తున్న సినిమా అయితే ఇది. ఎన్నో వాయిదాలు పడి రేపు జూలై ఇరవై నాలుగో తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఈ సినిమా ఆల్ ఇండియా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని పైరసీలో మాత్రం ఎవరు చూడొద్దు, ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. ఎందుకంటే మన వీడియోలో ప్రతిసారి నేను చెప్పేది అదే, ఎవరు పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు, థియేటర్లోనే చూడాలి. ఇలాంటి సినిమాలు, హిస్టారికల్ సినిమాలు మనం థియేటర్లో చూస్తేనే ఆ అనుభూతి కానీ అదంతా మనకి చాలా క్లియర్గా ఆ గ్రాఫిక్స్ కానీ విజువల్స్ కానీ చాలా చక్కగా అయితే అర్థమవుతూ ఉంటాయి. అయితే ఈ సినిమా రెండు పార్ట్లుగా అయితే రిలీజ్ అవుతుంది. పార్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు రిలీజ్ అవుతుంది. పార్ట్ టూ వచ్చేసి మేబీ కొంత షూటింగ్ కూడా పూర్తయింది అనేది అయితే ఒక సమాచారం. ఇది కూడా త్వరలోనే రిలీజ్ అవుతుంది. ఇంకా డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు, కానీ ఇంకా దానికి సంబంధించి కొంత చిత్రీకరణ అయితే ఉంది. అది కూడా తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఏంటనేది. అయితే ఈ సినిమా పదిహేడవ శతాబ్దంలో సంబంధించింది కాబట్టి ఆ ఆ కాలంలో ఉండే విశేషాలు కానీ ఎలా చూపించారు ఏంటి స్క్రీన్లో మనం చూద్దాం నెక్స్ట్ థియేటర్లో. అయితే ఈ సినిమా రన్ టైం వచ్చేసి రెండు గంటల నలభై రెండు నిమిషాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా సినిమా ట్రైలర్ చూస్తే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చిత్ర యూనిట్ నుంచి వచ్చే సమాచారం కూడా వింటుంటే సినిమా ఖచ్చితంగా ఒక బ్లాక్ బాస్టర్ అయితే అవుతుందని మాత్రం అనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని అందరూ వెయిట్ చేస్తున్నారు. అందరితో పాటు మనం కూడా ఆ రోజు రిలీజ్ అయిన రోజు చూసి ఈ సినిమా రివ్యూ గురించి కూడా మాట్లాడుకుందాం. అంతవరకు మన Siva twenty four frames ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye bye.